హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాలమణి జానపద నవల పదహారవ భాగం. యువరాణి, ఆడుతూ పాడుతూ ఉండే తమరిలో ఈ మధ్య చలాకీతనం కొంచెం తగ్గినట్లుగా అనిపిస్తుంది. కారణం ఏమిటో తెలుసుకోవచ్చా? స్వర్ణమంజరి వైపు ప్రేమగా చూస్తూ అన్నాడు ప్రసేనగుప్తుడు. మన రాజ్యంలోని యువతుల అదృశ్యానికి కారణం తెలుసుకోగోరుతూ వెళ్ళిన చంద్రముకుందులిద్దరినీ తలుచుకుంటే నా మనసు కలత చెందుతుంది. వారికి ఎటువంటి ప్రమాదం కలుగుతుందోనని చింతగా ఉంది. తండ్రి తండ్రి హృదయంపై తల ఆనిస్తూ ఆవేదనగా అన్నది. సాధారణ యువకులు ఎవరూ మూర్ఖంగా దుష్టశక్తులను ఎదిరించటానికి ప్రయత్నించరు. వారి శక్తి మీద వారికి విశ్వాసం అధికం. ఆందోళన చెందవలసిన అవసరం లేదు, సాలోచనగా అన్నాడు ప్రసేనుడు. ప్రభు, ఇప్పుడే చెన్నాపురం ప్రతినిధి నుండి వర్తమానం అందింది. అపహరించబడిన యువతులందరూ క్షేమంగా వారి స్వస్థలాలకు చేరుకున్నారట. ఎవరో ఇద్దరు యువకులు సాహసంతో వారు బంధ విముక్తులయ్యారట. సంతోషంతో లోపలికి వచ్చి శుభవార్త చెప్పాడు మహామంత్రి. తండ్రిగారు, మీరు నిజంగా గొప్పవారు. వారిద్దరి శక్తియుక్తులను ముందే అంచనా వేయగలిగారు. ఒక్కసారిగా స్వర్ణమంజరి ముఖం వెలిగిపోయింది. ప్రసేనుడు కూడా సంతోషించాడు. మరి ఒకసారి వారిని కలవాలని ఉంది మహామంత్రి. వారిని నా తృప్తి మేర సత్కరించాలని ఉంది. ఈ రాజ్యానికి వారు చేసిన మేలు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. మంజీరా ప్రభువుకి వర్తమానం పంపించండి. వారిని రాచమర్యాదలతో తీసుకువద్దాం. చంద్రముకుందులిద్దరూ అదృశ్యం కావటం, అదే ప్రదేశంలో చండిక ప్రత్యక్షం కావటం రెండు క్షణాల తేడాలో జరిగింది. చాలా అసహనంతో గుహ అంతా కలియ తిరిగింది. భేతాళయాగంలో సమిధలుగా ఉపయోగించటానికి అపహరించిన యువతులు అందరూ విడిపించబడటం, కొరివిదయ్యం నాశనం కావటం జీర్ణించుకోలేకపోతుంది. ఇక ఇది ఎంతమాత్రం ఉపేక్షించే విషయం కాదు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ యువకుడు ఎవరో ఆచూకీ మాత్రం తెలియటం లేదు. జరిగేవన్నీ విశ్లేషిస్తే ఇవి ఖచ్చితంగా తనకు సాగ్నికుడికి ప్రమాద గంటికలు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కరాళశక్తిని ప్రయోగించినా ప్రయోజనం కనిపించటం లేదు. ఏం చెయ్యాలో చండికకు తోచలేదు. తాను ఊహించిన దాని ప్రకారం రెండవ వస్తువు కూడా బహిర్ బహిర్గతమైంది. శాకిని నుండి అందిన సమాచారం ప్రకారం కేశవాచార్యులు ముకుందుడి గురించి ఎటువంటి వివరాలు అందజేయలేదని తెలుస్తుంది. అతనిని దిగ్బంధనం చేసి శిక్షించినా ప్రయోజనం లేకపోయింది. అంటే ముకుందుడు అనే యువకుడిని రక్షించటం వీరి విధి అని తెలుస్తుంది. ఎందుకు? బహిర్గతమైన రెండు వస్తువులు ముకుందుడికే దొరికి ఉంటాయా? అతని జన్మ నక్షత్రం ఏమిటి? సాగ్నికుడి శక్తి ముందు తీర్థానందుడు, సందీపుడు మరియు కేశవయ్య నిలవలేరు. మరి ఎందుకు కేశవయ్యలో లేసమాత్రం భయం లేదు? శాకిని బిగ్గరగా పిలిచింది చండిక. ఆజ్ఞ అంటూ ప్రత్యక్షమైంది శాకిని. తనకు అప్పగించిన పనిని విజయవంతంగా పూర్తి లే చేయలేకపోయినందుకు మౌనంగా నిలబడి చండిక వైపుకు చూస్తూ ఉంది.
నువ్వు సాధించలేకపోయినందుకు నాకు ఏమీ బాధ లేదు. నీ ప్రయత్నం నువ్వు చేశావు. కరాళశక్తి కూడా పూర్తి స్థాయిలో సహాయం చేయలేకపోతుంది. కాకపోతే నువ్వు తిరిగి పెద్దయ్య ఇంటికి వెళ్ళి ముకుందుడికి సంబంధించిన ఏదైనా వస్త్రాన్ని తీసుకురా. అతని పుట్టుక గురించి నాకు వివరాలు కావాలి. గుహ నుండి వెలుపలకు వస్తూ అన్నది చండిక. అతని పుట్టుక గురించి వివరాలు తెలిస్తే ఏమవుతుంది? దానివల్ల నీకు సాగ్నికుడికి ప్రయోజనం ఏముంది? ప్రశ్నార్థకంగా అంది శాకిని. సాగ్నికుడిని అంతం చేయాలంటే విశ్వకుడికి సంబంధించిన మూడు వస్తువులే కాదు, వాటిని ప్రయోగించే వారికి కొన్ని నియమాలు కూడా ఉండాలి. ఆ యువకుడికి పదునెనిమిది వయసు నిండాలి. అలాగే తల్లిదండ్రులు ఉన్నా కూడా లేని అనాథలా పెరగాలి. అతి ముఖ్యంగా అతను మూలా నక్షత్రంలో జన్మించి ఉండాలి. శాకినికి అర్థమైంది. ఇప్పటికే రెండు వస్తువులు బహిర్గతం అయ్యాయి. ముకుందుడు అనాథ అని తెలుసు. అతని నక్షత్రం ఏమిటో కూడా తెలిస్తే తమ అనుమానాలన్నీ పటాపంచలు అవుతాయి. మౌనంగా నిష్క్రమించింది శాకిని. చండిక కూడా అంతర్ధానమై తమ స్థావరానికి చేరుకుంది. అయ్యా, తమరు ఎటు వెళ్ళారు? మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. చాలా సమయం నుండి శాకిని కనిపించకపోవటంతో నిధి చేజారిపోతుందేమోనని దిక్కుతోచని స్థితిలో ఉన్న పెద్దయ్య సంతోషంగా అంటూ ఎదురు వచ్చాడు. విశ్రాంతిగా నులక మంచం మీద కూర్చుంటూ, మనకు ఎక్కువ సమయం లేదు. అయినంత త్వరగా నిధిని మనం దక్కించుకోకుంటే అది చేజారిపోవచ్చు. నీకు మాట ఇచ్చినందుకు నాకు తప్పదు కాబట్టి ముకుందుడికి సంబంధించిన వస్తువు ఏదైనా తీసుకురా. అతని వస్త్రములైతే మరీ మంచిది. వెంటనే ఇంటి లోపలికి పరిగెత్తి ముకుందుడికి సంబంధించిన ఒక పాత పెట్టెను తీసుకువచ్చాడు. హడావిడిగా పెట్టెను తెరిచి ముకుందుడి అంగీని శాకినికి ఇచ్చాడు. ఆత్రంగా ఆ అంగీని అందుకుని ఒక్కసారిగా మంచం మీద నుండి లేచింది శాకిని. నేను వచ్చిన కార్యం ముగిసింది. నీకిచ్చిన మాట తప్పుట సమంజసం కాదు. ఏదో ఒక నిధిని సంపాదించి నీకు ఇవ్వడం నాకు పెద్ద కష్టం కాకపోయినా తగినంత సమయం లేకపోవటం వలన ఈ సొత్తును నీకు ఇస్తున్నాను, సంతోషించు అంటూ ఒకదాని వెంట ఒకటిగా నాలుగు బంగారు నాణాల మూటలను అతని ముందు పడేసింది శాకిని. అలా అంటే కుదరదు, నాకు నిధి కావాలి. మంత్రకాటుకతో చూసిన నిధిలో నువ్వు ఇచ్చిన ఈ మూటలు ఒక వంతు కూడా ఉండవు. ఎక్కడా అంతులేని సంపద దక్కకుండా పోతుందోనని గాభరా పడుతూ అన్నాడు పెద్దయ్య. చూడు, నీ జన్మలో ఇంత ధనం చూడగలుగుతావనుకున్నావా? అకస్మాత్తుగా నీకు లభించిన ఈ నాణేలు నీ తరువాత నాలుగు తరాలు ఐశ్వర్యంతో తొలతూగవచ్చు. దురాశతో కాళ్ల ముందుకు వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు, శాంతంగానే అన్నది శాకిని. నువ్వు మోసగాడివి. ఆ నిధిని నువ్వు ఒక్కడివే చేజిక్కించుకోవాలని నీ పన్నాగం. నీ ఆటలు నా దగ్గర సాగవు. నా నిధి నాకు ఇవ్వాల్సిందే. లేకపోతే మా ముకుందుడు అంగీని నాకు తిరిగి ఇచ్చేయి. ఏమి మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కాకుండా అన్నాడు. మూర్ఖుడా, నీ స్వార్థం కోసమే అయినా ఇన్ని రోజుల నుండి నాకు సహాయం చేశావని మంచిగా మాట్లాడుతున్నా. నీ హద్దులు దాటకు.
చివరిసారిగా హెచ్చరిస్తున్నాను. అంది అందివచ్చిన ఐశ్వర్యాన్ని తీసుకుని సంతోషించు, ఆగ్రహాన్ని అణుచుకుంటూ అన్నది శాకిని. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేవు. నా నిధిని నాకు ఇచ్చేయి, పిచ్చి పట్టిన వాడిలా అంటూ శాకిని మీదికి వచ్చాడు పెద్దయ్య. ఓపిక నశించిన శాకిని మానవ రూపం నుండి నిజరూపంలోకి మారిపోయింది. ఇంత మంచిగా మాట్లాడినా నీ చెవిన వేసుకోనందుకు నీకు తగిన శాస్తి చేయవలసిందే. నీకు ఇచ్చిన ఈ మూటలు కూడా నీకు దక్కవు. అంతేకాదు, ఇక నుంచి నీ పంచేంద్రియాలు పనిచేయవు. జీవశవంలా పడి ఉండు, తీవ్రంగా శపించి నాణేల మూటను తీసుకుని అంతర్ధానమైపోయింది. శాకిని యొక్క నిజరూపం చూసిన వెంటనే పెద్దయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. పెద్ద గావుకేక పెట్టి విరుచుకు పడిపోయాడు. అతని శరీరంలో ఎటువంటి కదలిక లేకుండా పోయింది. చండిక, నువ్వు అడిగినట్లుగా ముకుందుడికి చెందిన వస్త్రాన్ని తీసుకువచ్చాను. నీ శక్తులతో అది అతని జన్మ నక్షత్రాన్ని కాదు, పుట్టుపూర్వోత్తరాలను కూడా తెలుసుకోవచ్చు, చండిక ముందు ప్రత్యక్షమవుతూ అన్నది శాకిని. చండిక క్షణం ఆలస్యం చేయకుండా విచిత్రమైన ముగ్గులు గీసి మధ్యలో ముకుందుడు అంగీని ఉంచి కళ్ళు మూసుకుని మంత్రపఠనంలోనికి వెళ్ళిపోయింది. శాకిని దూరంగా కూర్చుని చండికను గమనించసాగింది. క్షణాలు గడుస్తున్న కొద్దీ చండిక మొహంలో రంగులు మారటం మొదలుపెట్టాయి. వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత ముగ్గుల ముందు నుండి లేచి శాకిని పక్కన ఉన్న ఒక శిలపై కూర్చుని భారంగా నిట్టూర్చింది. ముకుందుడు ఎవరో కాదు, సందీపుడి మనవడు. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించవలసిన వాడిని మూలా నక్షత్రంలో జన్మించేలా చేశాడు తీర్థానందుడు. తల్లిదండ్రులు ఉన్నప్పటికీ ముకుందుడు అనాథగా పెరిగాడు. అతనికి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే సాగ్నికుడిని ఎదిరించటానికి అన్ని అర్హతలు ఉన్న యువకుడు. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ రెండు వస్తువులు ముకుందుడికి దొరికినట్లే ఉంది. ఆ రెండు వస్తువులే దిశానిర్దేశం చేసి మూడవ వస్తువు వద్దకు చేరుకునేలా చేస్తాయి. తీర్థానందుడు, కేశవయ్య ఎందుకు సిరిపురంలో తిష్టవేశారో, ఎందుకు ముకుందుడి జాడలు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఆహా తీర్థానంద, ఎంత ఉపాయం పన్నావయ్యా! మరి ఇప్పుడు నీ కర్తవ్యం ఏమిటి? ప్రశ్నించింది శాకిని. మూడు వస్తువులు దొరికినా ఈ స్థావరాన్ని కనుగొనటం అసాధ్యం. మంత్ర దుర్భేద్యమైన ఈ గుహలోకి అతడు ప్రవేశించలేడు. ఈలోపు సాగ్నికుడు బేతాళుడిని వశం చేసుకుంటే ఆ మూడు వస్తువుల నుంచి జనించే శక్తిని కూడా సాగ్నికుడు సమర్థంగా ఎదుర్కోగలడు. శాకిని, ఇక నీ అవసరం లేదు, నీవు సెలవు తీసుకోవచ్చు. శిలపై నుండి లేచి పూజామందిరంలోనికి ప్రవేశిస్తూ అన్నది చండిక. చండికకు నమస్కరించి అంతర్ధానమైంది శాకిని.
మహిమా పర్వతం చేరుకోవాలని కోరుకున్న చంద్రముకుందులు అంతర్ధానమై ఈదురుగాలిలో చిక్కుకొన్నట్లు ఊగిపోయారు. శ్వాస ఆడటం కూడా కష్టమైనంత వేగంతో ప్రయాణించి కేవలం నాలుగే నాలుగు క్షణాల్లో తమ గమ్యాన్ని చేరుకున్నారు. మహిమాపర్వతం ఉన్న ప్రదేశం భూతాల స్వర్గమని తమ ఊరి గ్రామస్తులు అప్పుడప్పుడు అనుకోవటం చంద్రుడు విని ఉన్నాడు. వారి మాటలలో ఎటువంటి అతిశయం లేదని ఆ ప్రదేశాన్ని చూసిన వెంటనే తెలిసి వచ్చింది. కొంత దూరంలో స్వచ్ఛమైన నీటితో పారుతున్న సెలయేటి పక్కన సువాసనలు వెదజల్లే చక్కని పూల మొక్కల మధ్య అందంగా నిర్మించిన ఆశ్రమం కనిపించింది. ఎటువంటి సంకోచం లేకుండా ఇద్దరు మిత్రులు ఆశ్రమం వైపు నడిచారు. అంతలో ఒక నవయువకుడు వడివడిగా అడుగులు వేస్తూ తమ వైపుకు వస్తూ కనిపించాడు. ప్రణామములు. తమరి కోసమే మా గురుదేవులు వారి గురుదేవులు ఇద్దరూ ఎదురు చూస్తున్నారు. దయచేయండి వినయంగా అన్నాడు ఆ యువకుడు. మేము కూడా మీలాంటి యువకులమే కనుక మాకు అతి మర్యాద చేయవలసిన అవసరం లేదు. నీ పేరు తెలుసుకోవచ్చా? కోరగా చూస్తూ అన్నాడు చంద్రుడు. శ్రేయోభిలాషులు అని చెప్పినప్పటికీ నారాయణపురంలో ఇంటి నుండి బయటకు వచ్చినప్పటి నుండి అనుక్షణం దుష్టశక్తులతో తలప తలపట్లు పట్టడం వల్ల ఎటూ నిర్ధారించుకోలేకపోతున్నాడు చంద్రుడు. నన్ను విపులుడు అంటారు. మహాజ్ఞాని సందీపుల వారి శిష్యుడను. గంతులు వేస్తూ తన వద్దకు వచ్చిన జింకపిల్లను ఎత్తుకుని ఆప్యాయంగా హత్తుకుంటూ అదే వినయంతో అన్నాడు విపులుడు. మిత్రమా, నీకేమీ సందేహం రావటం లేదా? లోగొంతుకతో అడిగాడు చంద్రుడు. తల అడ్డంగా ఊపాడు ముకుందుడు. ఇక్కడకు వచ్చినప్పటి నుండి ఏదో తెలియని ప్రశాంతత, ఒక పవిత్రమైన భావన, నాకు బాగా కావలసిన వారిని కలుసుకోబోతున్నానని ఉత్సాహంతో నా మనసు నిండిపోయింది. మిత్రమా, ఏదో తెలియని వెలుగు అతని ముఖంలో ప్రతిబింబిస్తుండగా అన్నాడు ముకుందుడు. ముగ్గురు ఆశ్రమ వాత ఆవరణలోకి ప్రవేశించిన తరువాత వెలుపల ఉన్న మట్టి పాత్రలోని నీటిని కరచరణాలు శుభ్రపరచుకోవడానికి స్వయంగా అందించాడు విపులుడు. ఇద్దరినీ లోనికి తీసుకువెళ్ళి ఉచితాసనం చూపించాడు. లోపల ఉన్న పూజగదిలో నుండి భైరవీమాత మంత్రం స్పష్టంగా వినిపిస్తుంది. లోపలికి వెళ్ళి అతి మధురమైన ఫలాలను, గోరువెచ్చని క్షీరాన్ని మట్టి పాత్రలో పోసి వారి ముందు ఉంచుతూ, గురుదేవులు పూజలో ఉన్నారు, వారు వచ్చేలోపు మీరు ఆకలి తీర్చుకోవచ్చును అన్నాడు విపులుడు. మొహమాట పడకుండా ఆకలి తీర్చుకుని రుచికరమైన గోక్షీరాన్ని త్రాగి తృప్తిగా నిట్టూర్చారు మిత్రులిద్దరూ. అదే సమయంలో మంగళహారతి ముగియటంతో బయటకు వచ్చిన ఇద్దరు వృద్ధులు ముకుందుడిని చూసి చిరునవ్వుతో హారతిని వారి ముందు ఉంచారు. ఇద్దరూ భక్తి శ్రద్ధలతో హారతిని కళ్ళకద్దుకున్నారు. మహానుభావ, తమరు ఈ సిరిపురంలో మా సిరిపురంలో ఉన్న నాగసాధువే కదా? తీర్థానందుల వారిని చూసి ఆశ్చర్యచకితుడవుతుడు అన్నాడు ముకుందుడు. చిరునవ్వుతో తల పంకించి ఇద్దరూ ప్రశాంతంగా ఆసీనులు కండి అన్నారు తీర్థానందుల వారు.
చంద్రుడు మాత్రం సందీపుడిని చూస్తూ స్థాణువులా నిలుచుండిపోయాడు. కారణం, ముకుందుడి ముఖంలో ఆయన పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయ్యా, తమరు ఎవరు? మిమ్ములను చూస్తుంటే మా ముకుందుడిని చూస్తున్నట్లే ఉంది. అలాగే నిలుచునే సందీపుడితో అన్నాడు చంద్రుడు. అప్పుడు గమనించాడు ముకుందుడు. నిజమే, చంద్రుడు చెప్పింది అక్షరాలా నిజం. తాను కూడా వృద్ధుడు అయితే ఆయనలాగే కనిపిస్తాడనటంలో సందేహం లేదు. సందీప, ముకుందుడికి అన్ని విషయాలు తెలుపవలసిన సమయం ఆసన్నమైనది అంటూ ముకుందుడి వైపు తిరిగి, ముకుంద, ఈయన మీ తాతగారు సందీపుడు, మీ తల్లి మధురమ యొక్క తండ్రిగారు. మీ తండ్రి నామధేయం మనోహరుడు. నువ్వు ఎవరో కాదు, కోసల మహాసామ్రాజ్యానికి కాబోయే చక్రవర్తివి. గుండె ఆగినంత పని అయ్యి అయోమయంగా చూశాడు ముకుందుడు. అతనికి నోట మాట రావడం లేదు. కళా నిజమా అనే మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నాడు. పసిప్రాయం నుండి అనాథ అనే మాట విని విని మానసికంగా కృంగిపోయాడు. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో, తండ్రి సంరక్షణ ఎలా ఉంటుందో కనీసం అతని ఊహకు కూడా అందేది కాదు. అలాంటిది ఒక్కసారిగా తాను అనాథ కాదు అని తెలియడం, స్వయానా తన తాతగారు తన కనుల ముందు ఉండడం నమ్మలేకపోతున్నాడు. తాను కోసల మహాసామ్రాజ్యానికి యువరాజా? ఒళ్ళంతా చెమటలు పడుతుండగా స్పృహ తప్పి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు ముకుందుడు. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ జానపద నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.